సన్నాల ధర డమాల్. వారం కిందట క్వింటాల్కు సన్నవడ్ల ధర 2500. ప్రస్తుతం మార్కెట్లో 2200 దాటని రేటు. సిండికేట్గా మారి దోచుకుంటున్న మిల్లర్లు. అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో రైతులకు నష్టమంటూ కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏది అన్నదాతలు ఆరుగాలం శ్రమించి పండించిన పంటను అమ్ముకునేందుకు రైసు మిల్లర్ల వద్దకు వెళ్తే మిల్లర్లు రైతులను నిలువు దోపిడీగా దోచుకుంటున్నారు. ఇది శుక్రవారం నల్గొండ జిల్లాలో అక్కడక్కడ వాన చినుకులు పడడం, వాతావరణం మబ్బులు పడడంతో ఇదే అదనుగా మిల్లర్ల ధాన్యం ధరలను అమాంతం తగ్గించారు. పలు రకాల సాకులు చూపిస్తూ సన్నవడ్లకు ప్రభుత్వ మద్దతు ధర 2320 ఉండగా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలలో విక్రయించిన వాటికి ప్రభుత్వం అదనంగా 500 బోనస్ ప్రకటించింది. ఈ లెక్కన క్వింటాల్కు 2820 వరకు ధర దక్కాలి. కానీ రైస్ మిల్లర్లు మాత్రం ధాన్యం ధరలను అమాంతం తగ్గించి రైతులను దోచుకుంటున్నారు. సన్నవడ్లు కొనకుండా మిల్లర్లు ఇబ్బందులు పెడుతుండడంతో రైతులు కన్నెర్ర చేశారు. ధాన్యం లోన్లు పెద్ద ఎత్తున వచ్చిన మిల్లులు గేట్లు ముయ్యడంపై మండిపడుతున్న నల్గొండ జిల్లా శెట్టిపాలెంలో రోడ్లపైకి వచ్చి ఆందోళన.